నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహు కేతువు రెండు గ్రహ మార్పులు కూడా జరగబోతున్నాయి. సో ఈ గ్రహ మార్పులు ఎంతకాలం ఉండబోతున్నాయి? వృశ్చిక రాశి వారికి ఈ టైం పీరియడ్లో ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా. ఈ యొక్క సంవత్సరం మనం గమనించినట్లయితే జరిగేటువంటి గ్రహ మార్పుల్లో మూడో అత్యధికమైనటువంటి మార్పు, అంటే మేజర్ ట్రాన్సిట్గానే చెప్పచ్చు. అతిపెద్ద గ్రహ మార్పుల్లో వచ్చేటప్పటికి రాహుకేతుల యొక్క మార్పు. రాహు మనం గమనించినట్లయితే రాహు యొక్క స్థితి, తన యొక్క స్థితి వచ్చేటప్పటికి ఇప్పుడు పంచమంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఈ యొక్క రాశి వారికి తను మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోకి మే 18వ తారీఖున మారబోతున్నాడు. అదేవిధంగా కేతువు యొక్క సంచారం జరుగుతున్నది. కేతువు తను లాభస్థానాల్లో ఇన్ని రోజులు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇచ్చినటువంటి కేతువు రాబోతున్నటువంటి రోజుల్లో తన యొక్క మార్పు అనేది రాజ్యస్థానంలోకి అంటే సింహరాశిలోకి మారబోతున్నాడు. ఈ యొక్క మార్పు ఒకటే కాదు, ఈ యొక్క సంవత్సరం మనం గమనించినట్లయితే గురువు లోహమూర్తిగా అష్టమంలోకి మారుతున్నాడు. దాని గురించి పూర్తి వీడియో చేయడం జరిగింది. గురువు యొక్క స్థితి వచ్చేటప్పటికి మనకు ఈ సంవత్సరం ఈ రాశి వారికి 3 నెలల పాటు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా ఇప్పుడు శని యొక్క స్థితి కూడా అంత అనుకూలంగా లేదు ఈ రాశి వారికి. పంచమంలోకి గురుగ్రహ రవి శనిగ్రహ సంచారం జరుగుతున్నది. ఖర్చుకారకమైనటువంటి స్థితిలో ఉండేటువంటి ఈ యొక్క శనిగ్రహ సంచారం. ఇక రాహు ఎప్పుడైతే చతుర్థంలో సంచారం చేస్తుంటాడో రాహు బాత్ శని బాత్ అంటారు అన్నమాట. అంటే శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడో రాహు కూడా అటువంటి ఫలితాలు ఇస్తాడు. అంటే అర్ధాష్టమ శని ప్రభావం అయిపోయింది అని చెప్పి మనం అనుకున్నప్పటికీ కూడా రాబోతున్నటువంటి 1.5 సంవత్సరం పాటు అంటే మే 18వ తారీఖు నుండి రాబోతున్నటువంటి డిసెంబర్ అంటే 2026 డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా అంటే 1.5 సంవత్సరం పాటు కూడా ఈ యొక్క రాశి వారికి దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇంచుమించు అర్ధాష్టమ శని ప్రభావమే ఉంటుంది. ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కష్టాలు, అనుకోని కష్టాలు ఎదురవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అధికమైనటువంటి ఖర్చు పెట్టడం అనేది తగ్గించుకోవాలి. ఖర్చు విషయంతో పాటు గృహాన్ని నాశనం చేసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవద్దు. ఏవైతే సొంత గృహాన్ని నాశనం చేసుకున్నటువంటి నిర్ణయాలు ఎలాంటివి ఉంటాయంటే కోర్టుకి భార్యాభర్తలు మధ్య జరిగేటువంటి చిన్న చిన్న సమస్యలు మరియు వీటి వల్ల కోర్టుకు వెళ్ళటం కానీ, ఖర్చు పెట్టి డబ్బు సరిపోక సొంత ఇంటిని అమ్ముకోవటం కానీ ఇలాంటి పరిస్థితులు చేసుకోవద్దు. ఈ యొక్క పరిస్థితులు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఉన్నటువంటి డబ్బును మొత్తం స్పెక్యులేషన్స్లోనూ ఇన్వెస్ట్మెంట్ చేయటం, స్పెక్యులేషన్స్ అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం, మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి డబ్బులు తీసుకువెళ్ళి చేసేటువంటి వారి చేతుల్లో పెట్టడం, ఇలాంటి పనులు చేసుకోవద్దు. ఇలాంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఖర్చుకారకమైనటువంటి స్థితిగా ఉండే విధంగా ఉంటుంది ఇక రాబోతున్నటువంటి వృశ్చిక రాశి వారికి పరిస్థితి ఈ యొక్క పీరియడ్. అంటే ఇక్కడ ఉద్యోగపరంగానూ కొంచెం క్లిష్టమైనటువంటి పరిస్థితి, ఇక్కడ ఉందామా వద్దా, ఇక్కడ మారదామా అనేటువంటి ఆలోచనలు కలిగిస్తూ ఉంటాడు. ఈ రాశి వారికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఎక్కువగా ఉంటుంది. మే 18 నుండి కొంచెం కష్టసాధ్యంగానే ఉంటుంది. ముఖ్యంగా వచ్చినప్పటికీ వైవాహిక జీవితంలోనూ మరియు అదేవిధంగా పిల్లల గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుంది. పిల్లలు ఎలా సెటిల్ అవుతారు జీవితంలో, వారి జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్తారా వెళ్ళరా, వాళ్ళకి వివాహాలు ఎలా చేయాలి, ఇలాంటి ఆలోచనలు అనేవి ఎక్కువగా ఎఫెక్ట్ చేసే విధంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో కొత్తగా వ్యాపారాల కోసం ఎక్కువగా ఆతృతపడి ఇన్వెస్ట్మెంట్స్ భయంకరంగా చేయొద్దు. ఎందుకంటే సమయం అంత సానుకూలంగా లేదు. ఆ విషయాన్ని గమనించాలి. గమనించుకొని దాని తర్వాత ముందుకు వెళ్ళాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో ఏవైతే ఉన్నటువంటి స్థితిని, ఏదైతే స్టేటస్ కో అంటే ఉన్నటువంటి స్థితిని కొనసాగించుకుంటూ కొన్ని రోజులు ముందుకు నెట్టుకుంటూ వస్తే నెక్స్ట్ రాబోతున్నటువంటి సంవత్సరం చాలా అనుకూలంగా రాబోతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి వారికి లోహమూర్తిగా గురువు మారటం అనేది ఒక మెయిన్ డిసడ్వాంటేజ్. విద్యార్థుల మీద ప్రభావం అనేది ఉంటుంది. విద్యార్థులు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. వారితో పాటు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు సంతాన సంబంధితమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచన అనేది ఉంటుంది. పిల్లల ఎదుగుదల మరి పిల్లల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా ఏదో ఒక అవరోధం కలగటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రెజర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రెజర్ రిలీఫ్ గతంలో లేనటువంటి ప్రెజర్ కొత్తగా వస్తుంది అన్నమాట. దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క ప్రభావం కొంచెం రిలీఫ్ అయితే బాగుండు అనేటువంటి ఆలోచనలకి ఉంటూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారు ఆయిల్ ట్రేడింగ్ అనేది కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఆయిల్ ట్రేడింగ్లో ఉండేటువంటి వారు స్టీల్, సిమెంట్, లోహ కార్మికులు వీరి మీద ప్రభావం అనేది ఉంటుంది. గోల్డ్ సంబంధితమైన విషయాలు అయితే కొంచెం బెటర్మెంట్ అనేది అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో గోల్డ్ కానీ, పుస్తకాలు కానీ, లేకుండా ఉంటే పేపర్ ట్రేడింగ్ కానీ ఇవి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి. ఈ యొక్క సంవత్సరం మనం గమనించినట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయితే ఫ్లో బాగానే ఉంటుంది. కేతు కొంచెం బెటర్మెంట్ ఇవ్వగలుగుతాడు, అంటే ఫైనాన్షియల్ ఫ్లోగా ఇవ్వగలుగుతాడు. కానీ మిగతా స్థితి మనం గమనించినట్లయితే శని అంత యోగాన్ని ఇవ్వట్లేదు. మరియు అదేవిధంగా రాహు, అంటే ఇప్పుడు శని ఎంతవరకు ఫలితాన్ని ఇస్తాడో అనేది చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తున్నాడు. రాహు యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. మరియు అదేవిధంగా గురువు స్థితి సానుకూలంగా, అంటే మూడు గ్రహాలు డౌన్ అయిపోయాయి. వీరికి మిగిలింది ఒకటే ఒకటి ఆధారం ఏంటంటే కేతు. కేతు యొక్క స్థితి కొంచెం బెటర్మెంట్ అనేది ఉంది. కొంచెం కొంచెం మెరుపులు సృష్టిస్తూ ఉంటాడు. అంటే కేతువు గురువు ఒకేలాంటి ఫలితాలు ఇస్తాడు. కేతువు స్థితి కొంచెం బెటర్గా ఉంది కాబట్టి వీరికి కొంచెం ఉద్యోగపరంగా వీరి కష్టానికి గుర్తించి, ఎందుకంటే కష్టపడే తత్వం కలిగినటువంటి వారికి ఎప్పుడైనా సరే వారి జీవితంలో ముందు కొంచెం అవరోధాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా అవరోధాలను దాటి ముందుకు వెళ్ళగలుగుతారు. ఆఫీసులో, కార్యాలయాల్లో వీరికంటూ ఒక గ్రూప్, నెగిటివ్ గ్రూప్ తయారవుతుంటుంది. వీరు చేసేటువంటి మంచి పనిని కూడా బయటకు ప్రొజెక్ట్ అవ్వకుండా మధ్యలో అడ్డంకి పడుతూ వీరి మీద ఉన్నవి లేనివి చెప్పేటువంటి వారు ఈ రోజుల సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఒకరికి వీరి మీద కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ అవుతూ ఉంటారు. అసలు వీళ్ళు ఏం పని చేస్తున్నారు, వీళ్ళు నిజంగా చేసినా సరే దాన్ని ఎక్కువగా నెగిటివ్ ప్రాపకాండ చేసేవంటే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఇలాంటి వాళ్ళకి ఒక మంచి గుణపాఠం చెప్పాలని చెప్పి మనసులో అన్ని దాచిపెట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క సంవత్సరం వీరికి ఉంటుంది.
ఓకే.
ఇదొక్కటే కాదు, వీరికి వచ్చేటప్పటికి ఇంట్లో బంధువులు కూడా కొంచెం వ్యతిరేకంగా ఉన్నారా, వీరేంటి మనం చెప్పినటువంటి మాటకి ఒకప్పుడు వచ్చేటువంటి వాల్యూకి ఇప్పుడు వచ్చేటువంటి వాల్యూకి ఈ డిఫరెన్స్ ఏంటి అనేటువంటి ఆలోచన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది.
సో వాళ్ళే మనల్ని కిందకి లాగే ప్రయత్నం చేయటం కావచ్చు,
అంతే. ఇప్పుడు కార్యాలయాల్లో మేజర్గా వ్యాపార పరంగా కూడా అదే జరుగుతూ ఉంటుంది 90%. కానీ అది సైక్లిక్గా మారుతూ ఉంటుంది, సిచ్యువేషన్ బేస్ మీద మారుతూ ఉంటుంది. నీ హ్యాండ్ ఎప్పుడైనా అప్రైజ్లో ఉన్నప్పుడు నిన్ను ఎవరు టచ్ చేయరు. నువ్వు కొంచెం డౌన్ అవ్వగానే ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే నువ్వు ఇంకా ఎక్కువగా డౌన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదేవిధంగా నువ్వు బాగా రైజ్ అవుతున్నప్పటికీ కూడా నీకు అడ్డంకి పడుతూ ఉంటారు. కాకపోతే నీ వాల్యూ అనేది పర్సిస్టెంట్గా రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు నేను ఎవరు ఆపలేరు. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఒక మనిషికి బాగా పేరు వచ్చింది అనుకోండి, ఆ పేరు ఎలా వస్తుంది? తనకు ఉండేటువంటి స్పెసిఫిక్ టాలెంట్ వల్ల వస్తుంది. ఆ స్పెసిఫిక్ టాలెంట్ అనేది డెఫినెట్గా రిక్వైర్మెంట్ అన్నప్పుడు దాన్ని ఎవరూ ఆపలేరు. కానీ అది నామమాత్రంగా ఉన్నా లేకపోతే ఉంటే దాన్ని తగ్గించడానికి ఒక గ్యాంగ్ అనేది ఎప్పుడు రెడీగానే ఉంటుంది. అంటే అసూయ, ఈ రోజుల్లో అసూయ అనేది it is 90% occupied కదా సొసైటీలో. నీకే ఎందుకు ఇవ్వాలి, నీకే ఎందుకు చేయాలి, ఎందుకు బాగుపడాలి వాడు, నీకు చేయటం వల్ల వాడు నాకేంటి అడ్వాంటేజ్ అనేటువంటి మనస్తత్వాలు ఈ రోజుల్లో అన్ని చోట్ల ఉన్నాయి.
మనకంటే బాగా పక్క వాళ్ళు ఎదిగిపోతున్నారని.
నీకు చేయటం వల్ల నాకేమొస్తుంది, నీకన్నా నేను వేరే వాడికి చేయొచ్చు కదా అనేటువంటి ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి.
గురుగారు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సంవత్సరంన్నర పాటు రాహుకేతు యొక్క అనుకూలత కోసం మీ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేస్తే బాగుంటుందంటారు?
ఈ యొక్క సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహు యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు, కేతువు కూడా అంత పూర్తి అనుకూలత లేడు. సంపాదన సృష్టించేటువంటి స్థితిలో కేతు ఉన్నప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు కష్టాల నుంచి విముక్తి కోసం ముఖ్యంగా వచ్చేటప్పటికే రాహు గ్రహ మంత్రజపం చేసుకోవాలి. దుర్గా అమ్మవారిని ఎక్కువగా పూజించాలి. మరియు అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లేకుంటే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నా సరే ఆయనకి అభిషేకం చేయించుకోవచ్చు. షష్ఠి పూట ఉపవాసం ఉండొచ్చు. అంటే పంచమి నాడు ఈ శాస్త్రం ఏం చెప్తుందంటే షష్ఠి రోజు ఉండేటువంటి ఉపవాసానికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. షష్ఠి నాడు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉదయం పూట మొత్తం ఉపవాసం ఉండి రాత్రిపూట భుజించాలి. మరియు అదేవిధంగా ఇలాంటి ఉపవాస దీక్ష చేసినటువంటి వాడికి రాహు యొక్క ప్రభావం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇదే శాస్త్రం చెప్పింది. దాంతోపాటు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం, పంచామృత అభిషేకం చేయండి. పంచామృత అభిషేకం చేసుకున్నా సరే బాగుంటుంది. దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోవచ్చు. 40 రోజుల పాటు వైవాహిక జీవితంలో అనుకూలత కోసం ఈ అత్తమామల యొక్క ప్రభావం తగ్గాలి అంటే కొంతమంది జాతకాల్లో రాహుని అత్తమామలుగా పోలుస్తారన్నమాట. రాహు కేతువుల్ని అత్తమామలుగా పోలుస్తూ ఉంటారు. బంధువర్గంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహానికి దాని వాల్యూ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహుగ్రహ మంత్ర జపం కానీ, లేకుంటే దుర్గాదేవిని పూజించడం కానీ, మండల దీక్ష 40 రోజుల పాటు మండల దీక్ష చేసుకోవటం కానీ, మరియు అదేవిధంగా ఇంటి ముందు ఆ రాహు యొక్క ప్రభావం ఇంటి మొత్తానికి తగులుతుంది అన్నప్పుడు ఈ యొక్క రాబోతున్నటువంటి ఆశ్వీజ మాసంలో అమ్మవారికి దేవి నవరాత్రులప్పుడు విశేషంగా జరిపించి తన కింద అక్కడ వస్త్రాన్ని ఇంటి ముందు గుమ్మం దగ్గర కడితే మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. శని ప్రభావ రీత్యా రాహు ప్రభావ రీత్యా రాత్రిపూట పీడకలలు కూడా వస్తూ ఉంటాయి. ఇద్దరు రెండు గ్రహాలు బాగాలేనప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రభావ రీత్యా వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, దాని తర్వాత నువ్వుల నూనెతో దీపారాధన చేయటం, మరియు నువ్వులని ఎవరికైనా సరే దానం ఇవ్వటం, మరి ఎక్కడైనా దేవాలయం కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఇనుముని కొని ఒక 100, 200, 300, ఒక కేజీ ఎంత తెలుసుకొని మీ వల్ల శక్తి కలిగినటువంటి దానాన్ని చేయండి. లేనప్పుడు అక్కడ దేవాలయం ముందు అడుక్కు తినేటువంటి వారు ఉంటారు. వారు జీవితం ఇలా ఉంది కాబట్టి వారు అడుక్కు తింటున్నారు, డబ్బున్న వాడు కూడా అడుక్కు తింటున్నారు అని చెప్పి మనం అనుకోవచ్చు. డబ్బున్న అడుక్కు తింటా అంటే వాడు అడుక్కు తినేవాడే. వారికి కూడా ఒక ఎంతో కొంత దానం చేయటం, దాంతోపాటు నల్లటి కంబలి కానీ లేకుంటే నల్లటి బ్లాంకెట్ కానీ కొనేసేసి వారికి దానం ఇవ్వండి. అది మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. వాటితో పాటు వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో వీధి కుక్కలకి గోధుమతో చేసినటువంటి పదార్థాలు, అంటే చపాతీలు కానీ బిస్కెట్లు కానీ ఇలాంటివి ఏదైనా సరే కొని దానం చేయండి. ఇది కొంచెం అనుకూలతను ఇవ్వగలుగుతుంది.
సో ఓవరాల్గా ఈ సంవత్సరంన్నర పాటు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.